అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయినా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంతవరకు ఏమీ చేయలేకపోయారని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ విమర్శించారు. రాజీవ్ గాంధీ కళాశాల సమావేశ మందిరంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు కబుర్లు తప్ప చేతులు లేవని, ఇలాంటి విఫల ముఖ్యమంత్రి మరొకరు ఉండరని ధ్వజమెత్తారు. జల ప్రాజెక్టుల పేరుతో దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు నిర్వాకం వల్లే పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని, రెండు డయాఫ్రమ్ వాల్స్ నిర్మించాలని తాను గతంలోనూ చెప్పానని, కానీ సరైన జాగ్రత్తలు తీసుకోకుండా మళ్లీ అవే తప్పులు చేస్తూ లోపభూయిష్టంగా డయాఫ్రమ్ వాల్ నిర్మిస్తున్నారని విమర్శించారు. దీనివల్ల గోదావరి నదికి భారీ వరదలు వస్తే ఆకివీడు నుంచి కాకినాడ వరకు కొట్టుకుపోతాయని హెచ్చరించారు. ఈ ప్రాజెక్ట్ చంద్రబాబుకు ఏటీఎంలా మారిందని ఆరోపించారు. ఇప్పుడు ఎనభై వేల నూట పన్నెండు కోట్లతో గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పేరుతో గోదావరి కృష్ణా పెన్నా అనుసంధానం మరో కొత్త దోపిడీకి తెరతీశారని హర్షకుమార్ ఆరోపించారు. అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతోంది, టిడ్కో గృహాలు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. జగన్ రద్దు చేసిన దళితుల పథకాలు ఎందుకు తిరిగి అమలు చేయడం లేదని, ఇదేనా దళితులపై ఉన్న ప్రేమ అని ప్రశ్నించారు. అంబేద్కర్ విదేశీ విద్య అని ఆ పేరు మార్పు చేశారు కానీ ఒక స్కాలర్షిప్ ఇచ్చారా అని ప్రశ్నించారు. డెబ్బై ఏడు పీజీ కాలేజీల విద్యార్థులకు ఫీజు రద్దు చేశారు, మీరు పునరుద్ధరించారా అని నిలదీశారు. ఎస్సీ ఎస్టీ రెండు ఎకరాలు ఇవ్వాలి, జగన్ ఇవ్వలేదు, చంద్రబాబు ఇవ్వలేదని తెలిపారు.
ఇచ్చారు. అయితే అక్కడ నేను ఐదు వందల యాభై రూపాయలు చలాన్ కట్టి నేను వాళ్ళ అడ్రస్లు అయితే తీసుకోవడం జరిగింది క్యాండిడేట్గా. కానీ నేను చూస్తూ ఉంటుంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్గా అయిన ప్రతి ఒక్కరికి కూడా కూటమి తరపున క్యాండిడేట్ దగ్గర నుంచి ఫోన్ వెళ్తుంది. ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఓటు వచ్చింది అని ఒకసారి ఫోన్ చేస్తున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి ఇంకోసారి ఫోన్ చేస్తున్నారు. సంక్రాంతి విషెస్ చెప్పడానికి ఇంకోసారి ఫోన్ చేస్తున్నారు. ఇలాగా వివిధ రకాల్లో ఓటర్స్ యొక్క ప్రైవసీని డిస్టర్బ్ చేస్తూ ఆయన కూటమి తరపున క్యాండిడేట్ అది ఏ రకంగా ఆ దొంగతనం జరిగింది, ఓటర్ల యొక్క ఫోన్ నెంబర్ అన్నది ఇన్వెస్ ఇన్వెస్టిగేట్ చేయమని చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ని కోరుతూ ఈ రోజున ఆయనకు ఒక లెటర్ రాయడం జరిగింది. అది ప్రెస్ రిలీజ్ చేస్తాను.
గొప్ప విషయం ఏంటంటే ఈ రోజున ఎన్టీ రామారావు చావుకి కారణమైన వాళ్ళందరూ పోటీ పడి వర్ధంతి సభలు నిర్వహిస్తా ఉన్నారు. చాలా విచిత్రమైన విషయం ఇది. సరే, వాళ్ళ పార్టీ విషయం.
మానసికంగా చంపేశారు ఆయన, ఈ రోజున ఫిజికల్గా చంపేశాడు. ఇప్పుడున్న ప్రతి ఒక్కళ్ళు కుటుంబ సభ్యులు కాడి నుంచి అందరూ పరిపాలనలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆయన చావుకు కారణం. ఏం చేస్తారు, ఆయన ఫోటో పెట్టుకుంటే కానీ దిక్కు లేదు, ఫోటో పెట్టుకునే నడిపిస్తున్నారు. సరే, ఇకపోతే ప్రేమ చూపించేశాడంటే జగన్ మీద జగన్ రద్దు చేసిన స్కీములన్నీ నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని అన్నీ తిరిగి ఏర్పాటు చేస్తానన్నాడు. ఇవన్నీ కూడా ప్రత్యేక రాయితీలతో నలపబడుతున్న స్కీములు, సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ ఉన్న స్కీముల్ని జగన్మోహన్ రెడ్డి తీసేశాడు. దాంట్లో ఫస్ట్ది అన్ని గవర్నమెంట్లు చేస్తున్నది వేల కోట్ల సబ్ ప్లాన్ నిధులు బదలాయింపు, ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ రుణాలు రద్దు. ఏడు నెలలు వచ్చింది, ఏమన్నా సబ్సిడీ రుణాలు మీరు ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఇచ్చారా? ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్ పథకం రద్దు. మళ్ళీ ల్యాండ్ పర్చేసింగ్కి ఆ జీవో ఏమన్నా ఇవ్వడం జరిగిందా? బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రద్దు. పెట్టారా బెస్ట్ అవైలబుల్ స్కీము? తల్లికి వందనమే ఇవ్వనని చెప్పారు. కులాంతర వివాహాల ప్రోత్సాహం రద్దు, ఆయన రద్దు చేశాడు. మీరు తీసుకొచ్చారా ఈ ఏడు నెలల్లో? National Schedule Caste Finance and Development Corporation ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే స్కీము నాలుగున్నర సంవత్సరాల నుండి ఒక్క లోన్ ఇవ్వలేదు. మీరు ఏమన్నా ఇచ్చారా ఈ సంవత్సరం?